హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Sailajasri vlogs. Videos అయితే కంటిన్యూ రావట్లేదు. ఇంకా ఈరోజు అయితే నైట్ అయితే స్టార్ట్ చేసేసిన. సాయంత్రం అయితే కొంచెం వర్షం పడ్డది కదా, ఇక సాయంత్రం స్నాక్స్ కావాలి కదా, ఏదో ఒకటి తిందాం అనేసి అయితే కొన్ని మిర్చిలు అయితే చేసుకుని, కొన్ని అంటే కొన్ని ఒక అది చాయ్ తాగినాం అనుకో, చాయ్ సరిపోలేదు, అందుకే కొంచెం టిఫిన్ లాగా అయితే చేసేసిన. ఇంక ఇప్పుడు మేమైతే ఈవినింగ్ తిన్నాం. మళ్ళీ సా ఇప్పుడు నైట్ అయితే మా సార్కి కూడా కావాలి కదా, ఇక మా సార్ దగ్గరలో ఉన్నాడంటే చాయ్ అయితే పెట్టిన. నాకు తనకి నేను కూడా కొంచెం హెడేక్ లాగా ఉంది, అందుకే చాయ్ పెట్టేసుకున్నా. ఇదిగోండి బజ్జీల పిండి అయితే రెడీ చేసి పెట్టేసుకున్నా. దీంట్లో శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా వంట సోడా వేసి కలిపేసేసిన. ఎందుకంటే సాయంత్రం వేసుకున్నా కదా, ఊరికే ఇంకా మిర్చీల వీడియో ఎందుకులే అన్నట్టుగా తీయలేను, ఇంతకుముందు ఉందని. అయితే సడన్గా చూస్తే ఫ్రిడ్జ్లో అయితే బచ్చలాకు కనిపించింది. మొన్న చెట్టు నుంచి అయితే తెంపుకొచ్చినాము. బచ్చల కూర పప్పు అయితే చేసిన ఒకరోజు. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈ ఆకులు ఉన్నాయి కదా, కొంచెం బచ్చల బచ్చలాకుతో చట్నీ చేద్దాం అనుకున్నా. ఇక ఆ చట్నీ చేయడానికి వీలు కాలేదు. ఇంకా అందుకని ఇప్పుడైతే బజ్జీలు అయితే వేద్దాము బచ్చలాకుతో అని. ఇంకా తడిపిన పిండి అయితే ఉంది కదా, అందులో అయితే రెడీ చేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అవుతుంది. చాయ్ జాలి కాలిపోయింది, స్టీల్ జాలి ఉంది కానీ అప్పుడప్పుడు దీన్ని వాడితే ఎందుకో పడేబుద్ధి అవుతలేదు, కొన్ని రోజులు అయినాక వాడేద్దామని. అయితే దాన్ని ఏం చేసిన, ఇదిగోండి స్టీల్ జాలి అయితే ఈడ ఉంది, స్టవ్ దగ్గర పెట్టేస్తే స్టవ్ హీట్కి కాలిపోయింది. అది కొంచెం మంచి నార్మల్గా తడిపేసుకొని ఈ ఆకు అనేది మంచిగా బాగుంటాయి బచ్చల కూర బజ్జీలు. ఇవి నా చిన్నప్పుడు బాగా చేసేది అసలు మా అమ్మ అయితే. తొందరగా కాలిపోతాయి ఇవి. తమలపాకు బజ్జీ టైప్ వస్తుంది. ఇంకా అన్నీ అదే విధంగా వేసేసుకోవడమే. అవి కొన్ని ఉల్లిపాయ బజ్జీలు, కొత్తిమీర కొంచెం ఎక్కువ క్రిస్పీగా కాల్చినాయి, ఎందుకంటే మనకు లోపల ఆకు అనేది మనం తింటుంటే కొంచెం కరకర సౌండ్ వచ్చేటట్టు ఉండాలి. మీకు అంత క్రిస్పీగా వద్దు అనుకుంటే కొంచెం కలర్ చేంజ్ కాగానే తీసేయచ్చు, కానీ లోపల పిండి పిండి ఉంటుంది. ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా.
ఇంకా చాలా రోజులు అవుతుంది, దగ్గర దగ్గర ఒక వన్ మంత్ అవుతుంది ఏమో వేయక కదా సన్నీ. ఈ ఉల్లిపాయ బజ్జీలు మాత్రం ఇలా కన్నా లైట్గా లైట్ కలర్ రాగానే తీసేయాలి, అలా అయితే ఇంకా మంచి టేస్ట్ ఉంటాయి. మరి మీరెందుకు ఇట్లా తీస్తుర్రు అంటారు కదా, కొంచెం మా ఇంట్లో వెరైటీ పిల్లలు ఇట్లా కరుం కరుం కావాలనేసి అంటారు, అందుకోసమని కొంచెం క్రిస్పీగా వేస్తున్నా నేను. మీరైతే ఈ ఉల్లి బజ్జీలు మాత్రం కొంచెం కలర్ చేంజ్ కాగానే ఇది ఈ కలర్ ఉన్నప్పుడే తీసేసేయండి, బాగుంటాయి అట్లా. ఫస్ట్ ఫస్ట్ అయితే బజ్జీలు వేసేస్తున్నా, ఇక రైస్ అయితే చేసేసిన. కర్రీ ఏం చేయాలనో ఏమో చూడాలి, డిసైడ్ అనేది అస్సలు లేదు ఈ మధ్య అయితే. స్కూల్ పిల్లలు స్కూల్కు హాలిడేస్ వచ్చినప్పటి నుంచి. ఫ్రెండ్స్ ఇంకా ఈ ఒక్క బచ్చలాకు బజ్జీ అయితే చూద్దాము. ఇది చూడండి మంచి ఎంత బాగా ఉడికిపోయిందో, మస్తుంది. ఎప్పుడైనా బని ఎప్పుడైనా ఆకు దొరికినప్పుడు మాత్రం ఇలా చేసుకోండి, బాగుందా? మా సన్ని నేను ఈ ఆకు బజ్జీలు తిననని ఉల్లి బజ్జీలు చేయించుకున్నాడు. టేస్ట్ చూడు, టేస్ట్ చూడకముందే బాగాలేవని అంటాడు అన్నీ. ఫ్రెండ్స్ ఇంకా ఈరోజు అయితే వస్తూ వస్తూ మా సార్ అయితే లివర్ తీసుకొచ్చిండు. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరో తీసుకుంటారంట, ఇక తను కూడా తీసుకుందాం అనేసి తీసుకున్నాడంట. ఇక దీన్ని అయితే మంచిగా ఉప్పు వేసుకొని, మనకు కొంచెం ఇవి కొద్దిగా స్మెల్ అనిపిస్తాయి కదా, మనకు స్మెల్ రాకుండా ఉండాలంటే మంచిగా ఉప్పు వేసుకొని ఒక ఐదారు సార్లు కడుక్కోవాలి, ఒకటి రెండు సార్లు కాదు. మళ్ళీ వేరే గిన్నెలకి ఏం టచ్ కాకుండా కడిగేయాలి సింకులో, లేకుంటే వేరే గిన్నెలు కూడా స్మెల్ వచ్చేస్తాయి. ఇట్లా మంచిగా నీట్గా అయ్యే వరకు ఒక్కొక్క పీస్ని ఇట్లా అనుకుంటా కడిగేసుకోవాలి. ఇది తినడమేమో కానీ కొంచెం ఇంకా కడిగేసుకోవడంగానే ఒక విమ్ లిక్విడ్ అన్న ఏదన్నా తీసుకొని స్మెల్ రాకుండా చేతులు కడిగేసుకోవాలి, లేదంటే ఫుల్ స్మెల్ వస్తుంది. ఇంకా మళ్ళీ చేయి పెట్టాము అనుకున్నప్పుడు మంచిగా క్లీన్గా కడిగేసుకొని, ఇక నేను ఏ గిన్నెలో అయితే కడుక్కున్నానో అదే గిన్నెలో మంచినీళ్ళు పోసేసి కొంచెం ఒక పొంగు వచ్చే వరకు అయితే ఉడకబెట్టేస్తున్నా ఈ స్టీల్ దాంట్లోనే. ఇంకా మళ్ళీ వేరే గిన్నెలు అయితే కొంచెం నీసు వాసన అయితే.
ఇంకా దాంట్లోకి అయితే ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది. ఇక అదైతే చాపర్లో వేసి కొంచెం తరిగేసుకుంటే తొందరగా అవుతుంది. ఇలా పీటతో చాకుతో అయితే ఇప్పుడు అంత సన్నగా లేట్ అవుతుంది కదా. ఇక మా సార్ వచ్చేటప్పుడు తెస్తే అయితే నాకు లేట్ అవుతుంది, అందుకని చాపర్లో వేసేస్తా. ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు అస్సలు కొద్దిగా కూడా స్మెల్ అనేది రాదు ఇది. ఇంకా ఏదైనా ఇలా చేసుకున్నప్పుడు ఉందనుకో, నేను ఇక వేరే గిన్నె పెట్టుకొని మళ్ళీ సపరేట్గా దాంట్లోనే వేసేస్తా. దీంట్లో కొద్దిగా సాజీరా, ఒక రెండు లవంగాలు, ఒక ఇలాచి, కొద్దిగా స్టార్ పువ్వు, కొద్దిగా దాల్చిన చెక్క, ఇంకా ఒక ఉల్లిపాయ. ఇంక ఇది ఒక పొంగు వచ్చేసింది కదా, దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. కొద్దిగా ఉండని అట్లనే వేడి నీళ్ళల్లో ఉంచేద్దాం ఈ ఉల్లిపాయ ఉడికే వరకు. కొద్దిగా రెడ్ కాగానే మంచిగా ఫ్రెష్ కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక మూడు పచ్చిమిర్చిలు అయితే తీసుకున్నా. ఇందులోనే డైరెక్ట్గా కడిగి కట్ చేసేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు. నేనైతే కడాయి మార్చకుండా దీంట్లోనే చేసేస్తున్నా. ఇంక ఇప్పుడైతే ఉల్లిగడ్డ ఉడుకుతుంది కదా, మళ్ళీ కొంచెం చల్లనీళ్ళు అయితే వేసుకోవాలి. ఇట్లా ఉడకబెట్టుకోవడం వల్ల దీంట్లో నుంచి అసలు వాటర్ అనేది రాదు, ఇక వాటర్ మొత్తం పోతుంది. ఇది ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇదంతా వేగింది కదా, ఇందులో వేసి కలిపేద్దాం. ఈ చిన్న కడాయి ఏందనుకుంటురా, ఈ చిన్న కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మంచి ఉల్లిపాయ వేసేస్తున్నా. దీంట్లో ఏం చేస్తున్నా అంటే, ఇంకా మా ఇంట్లో అయితే వెజిటేరియన్ తెలుసు కదా, ఇక తన కోసం ఇలా ఈ చిన్న కడాయిలో రెండు వంకాయలు, రెండు ఆలుగడ్డలు వేసి కర్రీ చేస్తున్నా. ఇంకా ఉల్లిపాయ మగ్గిన తర్వాత ఒక్క ఆలుగడ్డ, ఇంకా గరిట అయితే స్టవ్ మీదనే పెట్టేస్తున్నా. ఇలా స్టవ్ మీద ఎందుకు పెట్టేస్తా అంటే స్టవ్ కడిగేది ఉంటే పెట్టేస్తా. ఇంకా మధ్యలో అయితే దీన్ని ఒకసారి కలిపేసుకొని మంచిగా అయితే ఉడికింది. అంటే మొత్తం ఉడకలేదు, కొద్దిగా ఉడకగానే ఉప్పు కారం వేసుకుందాం. ఇంకా స్పైసీకి తగ్గట్టుగా కారం. ఇంకా దీంట్లో కూడా తొందరగా మగ్గాలనేసి అయితే కర్రీలో ఉప్పు వేసేస్తున్నా, కర్రీకి సరిపోయేంత. కొంచెం కర్రీ కదా, అందుకే ఒక హాఫ్ టీ స్పూన్ వేసిన.
వంకాయ ముక్కలు. ఇంత చిన్న కడాయిలో వంకాయ ఆలుగడ్డ కర్రీ మూత పెట్టేసుకోండి. ఇంకా ఇది మంచిగా ఉప్పు కారంలో ఉడికినాక ఉట్టి మనకు చారైనా ఏదైనా ఉందనుకోండి, ఇంకా ఇంతే మసాలా వేసి దింపేసుకోవాలి. లేదు కొంచెం మనకు రైస్లో కలుపుకోవడానికి రావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఏం కాదు. నేనైతే కొన్ని వాటర్ వేస్తున్నా. కొంచెం వాటర్ వేసి ఫ్లేమ్ వచ్చేసి మీడియంలో పెడుతున్నాను. ఇంకా దీన్ని మంచి దగ్గర పడే వరకు ఉడికించుకుందాం. ఆల్రెడీ అయితే ఉప్పు వేసేసినాం కదా, కారం వేద్దాం. ఎప్పుడైనా సరే మనం ఏ కర్రీ అయినా లావుగా ఉండే బాండీలో లావుగా ఉన్న గిన్నెలో అయితే తొందరగా ఉడుకుతుంది, కర్రీ కూడా మంచిగా అవుతుంది. ఈ బాండి బాగా లావుగా ఉంది కదా, ఇంత కూడా అడగంటుతలేదు చూడండి అస్సలు. ఇప్పుడు మంచిగా ఒక సగం ఉడికిన తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు వేసి ఆలు ముక్క చూడండి ఎంత బాగా ఉడికింది అసలు. అందుకే నిజంగా దొడ్డుగున్న బాండీలలోనే చేసుకోవాలి ఇప్పటి నుంచి. ఇంకా దీంట్లో కూడా కొంచెం వాటర్ వేసేసిన, ఇంక ఇది కూడా ఉడుకుతుంది. ఇంకొంచెం దగ్గర పడేలోపు ఇది ఉడికించుకుందాం. ఈ వంకాయ కూడా ఇలా ఉడికే టయానికి సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఇంకా కూరలు ఉడికే వరకు ఇక సింక్ అయితే క్లీన్ చేసేస్తున్నా. మనం ఎప్పుడైనా నీసు వండుకున్నాం అనుకో ఏదైనా ఆ సింకులో అంతకుముందు ఉన్న గిన్నెలు క్లీన్ చేసేసేయాలి. లేదంటే మనం తిన్న తర్వాత వేస్తే ఆ మంచివి కూడా మళ్ళీ స్మెల్ అవుతాయి, మళ్ళీ మనకే పని ఎక్కువ. ఇంకా దగ్గర పడ్డ తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకొని, గరం మసాలా వేయట్లేదు ఎందుకంటే హోల్ గరం మసాలా వేసినాం కదా మళ్ళీ ఘాటు ఎక్కువ అయిపోతుంది. ఇంకా చూసారా చికెన్ లివర్ కర్రీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే, కింద దించేస్తున్నాం. దీంట్లో కూడా ధనియాల పొడి. చూసారు కదా వంకాయ ఆలు కర్రీ, ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేసిన. కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకున్నాం అనుకో, కొత్తిమీర ఫ్లేవర్ మనకు మంచిగా వస్తుంది. దీంట్లో కూడా ఇదిగోండి, ఇంకా కొత్తిమీర వేసేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఏం మసాలా లేకుండా ఉట్టి ధనియాల పొడి వేసిన, టమాటా కూడా వేయలేదు, అయినా కానీ ఇగో చిక్కగా ఎంత మంచిగా వచ్చిందో. ఆలుగడ్డ, ఈ నాలుగు వంకాయలు ఇద్దరికైనా సరిపోతుంది. ఇది కూడా కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, చికెన్ లివర్ కర్రీ అయితే రైస్లో కలుపుకొని వచ్చేటట్టు ఎంత బాగైందో. నైట్ అయితే మనం ఇలా వేసి పెట్టేసుకుంటే మనకు చాలా పొద్దున అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు హాలిడేస్ కదా, మనం కొంచెం లేట్గా లేచినా కానీ సరిపోతుంది. నేనైతే చాలా లేట్గానే లేస్తున్నా, సిక్స్ థర్టీ సెవెన్కి. అప్పుడైతే ఫైవ్ ఓ క్లాక్కి లేసేదాన్ని కదా. ఇంక ఇప్పుడు నైట్ ఇలా క్లీన్ చేసి పెట్టేసుకొని ఫస్ట్ మా సార్కి అయితే ఏదో ఒకటి వండి పంపించేసి తర్వాత పిల్లలకి చేస్తున్నా. ఎందుకంటే ఇంక అంతా పొద్దున్నే చేస్తే పిల్లలు ఒక పట్టాన లేవట్లేదు అస్సలు. అందుకే ఇంకా లేట్గా చేసేస్తున్నా, లేట్గా లేస్తున్నా. అందుకే నైట్ ఇట్లా మీరు కూడా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకోండి. ఇక నేను తినకముందే కర్రీస్ అన్నీ అక్కడ దించేసి ఇక స్టవ్ అయితే క్లీన్ చేసేస్తున్నా. ఈ టైంలో కనుక మన బర్ణాలకి అయితే చేయి తాకిందంటే ఇంక అంతే సంగతి, బొగ్గ పొడిచేస్తుంది. ఇక సేమ్ నైట్ కూడా అలాగే అయింది. ఇగో ఇక్కడైతే ఖాళీ బొగ్గ వచ్చేసింది బర్ణాలు తాకేసి. మనం ఎంత కడిగేసుకున్నా కానీ తుడచకుండా అలాగే పెట్టినాం అనుకో మళ్ళీ కడగనట్టుగానే అవుతుంది. నాకైతే ఇక్కడ ఏ సామాను ఎట్లున్నా సరే కానీ కిచెన్లో స్టవ్లు, కిచెన్లో గిన్నెలు అయితే ఎప్పటికప్పుడు నీట్గా ఉండాలి అసలు. మా ఇంట్లో దాని గురించే గొడవ అవుతుంది, ఎప్పుడు కిచెన్లోకి వెళ్ళి వెళ్ళనే వెళ్ళవు, కిచెన్లోనే ఉంటావా అనేసి. ఇంకా ముగ్గు అయితే రేపు పొద్దున్నే పెట్టేసుకుంటున్నా. ఇంకేదండి, ఇక తిన్న తర్వాత కలిపిన ప్లేట్లు ఉంటాయి, కడిగేసుకుంటే సరిపోతుంది. చూడండి వంట బంద్ అంతా ఎలా క్లీన్ చేసేసుకున్నాను. ఇక వచ్చేటప్పుడు అయితే కూరగాయలు అయితే తీసుకొని వచ్చింది. ఇక తిందామంటే ఒక పది నిమిషాలు ఆగుదామమ్మా, బజ్జీలు తిన్నారు కదా, ఇంకా అందుకే నేనైతే ఇక కూరగాయలు అయితే ఏరు పెట్టేసుకున్నా అన్నీ. కాదు, అది ఎప్పుడు దొండకాయ వంకాయ తప్ప ఏం దొరకాయ అని నీకు?
మార్కెట్లో ఒకసారి రా, మొత్తం మార్కెట్లో నిండా ఏడ చూసినా మామిడికాయలే కనపడుతున్నాయి కూరగాయల కంటే.
అంటే రోజు మామిడికాయ వండుకొని తినాలనా?
ఏమయ్యాలి అంత మామిడికాయలు అరే ఎవరు చూసినా మామిడికాయలు అమ్ముతారు, రసం పీల్చే మామిడికాయలు. ఆడు ఆడు అమ్మడం కాకుండా ఒక్కొక్కటి తీసుకొని నమ్ముకుంటూ తింటున్నారు.
కాదు,
ఏం చేస్తారు, మామిడికాయలు తీసుకొని పానం ఆగుతలేదు.
అట్లా కాదు, నీ చిన్న పుత్రునికి ఎంత నవ్వు వచ్చిందేమో చూడు.
ఉమ్.
అందులో మొత్తం మామిడికాయలే ఉన్నాయా అనేసి అంటే నవ్వుతున్నాడు వాడు ఆడ కూర్చొని.
ఇంకో ఇది ఈ కవర్లేనా ఇంకో కవర్లేనా?
ఆ కవర్లో వేసేసి
తొమ్మిది
కూరగాయలకైతే హెల్ప్ చేస్తారు మా వాళ్ళు, ఏ పనికి హెల్ప్ చేయకుండా.
తొమ్మిది తీసిన పని అయిపోయింది.
ఎవరు మా బన్నీ ఈయనైతే కొంచెం కూరగాయలు తెచ్చినప్పుడు హెల్ప్ చేస్తారు. ఇక మా సన్నీ అయితే ఏ పనులు అయినా సరే వాడు ఏది చెప్పినా సరే హెల్ప్, చాలా హెల్ప్ చేస్తారు నాకైతే.
వీటి
కొంచెం హిందీలో.
అదొద్దు ఇదొద్దు అని అంటారు.
దానికి చూడు, ఆడేమో అంటుంది చూడు.
ఏ నీకు సందు దొరికితే కంప్లైంట్ పెట్టడం తప్ప మరొకట్లేదు.
ఇల్లులా అది తినొద్దు ఇది తినొద్దు అని అంటారు అంతే.
వైష్ణవ్ బయటకు పోతాడు, వీడియోలు తీస్తాడు, అన్ని పనులు చేస్తాడు ఇంట్లో. యోగయ్య నువ్వు వస్తువులు ఇవ్వంటే ఇయ్యవు.
వీడియో తీస్తాడు, ఎడిటింగ్ చేస్తాడు,
ఏదన్నా ఒక వీక్నెస్ ఉంటుందిగా.
ఏయ్ గో క్లియర్ అయిపోయింది చూడు.
కిందికి షాప్ కొమ్మంటే పోతాడు. జర అదే అమృత హస్తాలచే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టవా, వేడవుతుంది.
పెడతాను నేను. మళ్ళీ అది లేదు అది లేదు అని ఇంట్లో అందుకే తిక్కలేస్తుంది నాకు.
అన్నయ్య
అది లేదు ఇది లేదంటే అందుకే పట్టుకొని వచ్చేస్తా. తోటకూర చెక్ చేసినావా ఒకసారి?
చి చి చి
తోటకూర బిర్యానీ మొన్న తోటకూర బిర్యానీ చేసుకున్నాం, మస్తు
ఆడుకున్నాం తెలుసా మేము వానలో. నేను, అన్నయ్య, అభిమిటు, లడ్డు, రిషబ్, కార్తికన్న, మౌర్య,
అయిపోయినాయి.
రెండు మూడు రోజుల కూరగాయలు చేసి.
కార్తికన్న, శివ.
ఫస్ట్ అయితే వంకాయ కర్రీ చూపిస్తున్నా. మా సన్ని కూడా తినడు ఈ చికెన్ లివరు. నేను కూడా అయితే కొంచెం టేస్ట్ చూద్దామని వేసుకుంటున్నా. నేను మా బన్నీ ఏదన్నా కొంచెం నాన్ వెజ్ తినాలంటే మా సన్నితో కూడా పెద్ద తలనొప్పి. ఇంకా ఫస్ట్ అయితే వంకాయ చూడండి, చికెన్ గ్రేవీతో ఎట్లా వచ్చింది. మనం టమాటా ఏ మసాలా లేకున్నా కానీ ఇట్లా ఇక ఆలుగడ్డ ముక్క కూడా ఎంత మంచిగా ఉడికిందో. టైం లేనప్పుడు ఇట్లా రెండు రెండు తోటైనా మంచిగా చేసుకోవచ్చు ఒక్కొక్కరికి. అదేందో కానీ కర్రీ మనము తక్కువ క్వాంటిటీలో చేస్తాం కదా, అప్పుడు మస్తు టేస్ట్ అవుతుంది. ఎట్లయినా బన్నీ మా బన్నీ అయితే మాటలు లేవు. కొంచెం వాటర్ వేసినా కానీ మనకైతే ఫ్రై లాగా ఎలా అయింది చూడండి. మంచి దగ్గరకు వచ్చే వరకు ఉడికియాలి నీళ్ళు పోసినా అని. ఫస్ట్ ఉడకబెట్టి తీసేసుకుంటే కొంచెం కూడా నీసు వాసన అనేది రాదు. మీరు నా కర్రీ చూసి ట్రై చేస్తారు అనుకోండి, మీరే కామెంట్ పెడతారు నిజంగా కొంచెం కూడా స్మెల్ లేదు, బాగా వచ్చిందని. ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మరి నా నైట్ రొటీన్ అయితే ఎట్లా ఉంటుంది అనేసి అయితే ఈ వీడియోలో షేర్ చేసిన. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్.